హాయ్ ఫ్రెండ్స్, ఈ లోకం మొదట అమ్మతోనే మొదలైంది మిత్రమా. కన్ను తెరిచినప్పటి నుంచి అమ్మ అనే మాట మన ప్రాణానికి మొదటి భరోసా. అమ్మ ఒడిలో ఉన్నప్పుడు మనకు భయం అంటే తెలియదు. అదే అమ్మ శక్తి, అదే దుర్గమాత శక్తి. దుర్గమాత అంటే కేవలం పూజలో ఉన్న దేవత కాదు మిత్రమా, ఆమె ప్రతి అమ్మలో ఉంది. కష్టం వచ్చినప్పుడు కన్నీళ్ళను లోపల దాచుకొని బిడ్డకు ధైర్యం ఇచ్చే రూపమే దుర్గా. ఈ సమాజంలో స్త్రీని బలహీనంగా చూస్తే అది మన అజ్ఞానం. ఎందుకంటే ఈ లోకాన్ని మోయగలిగింది ఒక స్త్రీ గుండె మాత్రమే. యుద్ధం చేయాల్సినప్పుడు ఆమె దుర్గమాత, ఆకలి వేయగానే ఆమె అమ్మ, న్యాయం అడిగితే ఆమె శక్తి, దయ కోరితే ఆమె మాత. మనిషి గొప్పవాడు అవ్వాలంటే ఎత్తు మాటలు అవసరం లేదు మిత్రమా. ఒక పని చాలు, ఏ స్త్రీనైనా అమ్మగా చూసే మనసు. అప్పుడు ఈ లోకం మారుతుంది, సమాజం బాగుపడుతుంది. మనిషి నిజంగా మనిషి అవుతాడు. ఎందుకంటే అమ్మను గౌరవించిన చోట దుర్గమాత ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది మిత్రమా. SSR SRINIVAS, prakruthi premikudu.